మన Satya TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలు. నమస్కారం అండి కృష్ణప్రసాద్ గారు.
నమస్కారం అండి.
మన Satya టీవీలో అనేక వినూత్నమైన కార్యక్రమాలు వివిధ రకాలైన సబ్జెక్టుల ద్వారా ప్రేక్షకులకి మనం వివరాలు అందజేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున మనం ప్రముఖ నేపథ్య గాయకుడు, దివంగత నేపథ్య గాయకుడు రామకృష్ణ, ఆయన యొక్క జీవితం, ఆయన ప్రొఫెషనల్ కెరీర్లో ఎంత ఉచ్చస్థితి అనుభవించాడో, ఆ తర్వాత పతనం అయ్యి ఎటువంటి బాధలు పడ్డాడో, అవి రకరకంగా ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, ఆయన సినీ ప్రవేశం ఎలా జరిగిందో ఏంటో, సినీ ప్రవేశం ఎలా జరిగిందని దానికి కారణం ఏంటంటే, ఆయన పిన్ని గారా మేనత్త గారా?
పిన్ని గారండి.
పిన్ని గారు, పి సుశీల గారు, స్వయాన చెల్లెలు కొడుకు అనుకుంటా.
పి సుశీల. ఉమ్, ఉమ్,
అవటం వల్ల సినీ ప్రవేశం బాగా జరిగి ఆ టైంలో ఘంటసాల మాస్టర్ గారు ఆరోగ్యం బాగుండకపోవటం, ఆయన ఎక్కువ పాటలు పాడలేని స్టేజ్లో ఉండటంలో ఆల్టర్నేటివ్ ఏంటి సినీ ఫీల్డ్లో అనే ఆలోచన వస్తే, అందులో ఎక్కువ మందిని ఆకర్షించిన ఆశా కిరణం మన రామకృష్ణ దాస్ అనే రామకృష్ణ గారు. ఆయన గాత్రం విధంగా చెప్పాలంటే ఘంటసాల గాత్రాన్ని పోలి ఉంటాం.
అవును.
చాలామంది హీరోలు అది ఆకర్షించడం.
ఉమ్,
సరే, ఆయన తరువాత నెక్స్ట్ ఈయనే మాకు పాడాలనుకునే స్టేజ్ రావడం ఘంటసాల మరణానంతరం.
ఉమ్,
ఏదైనా చెప్పాలంటే మంచి గాత్రం కూడా బాగుంటుంది, సుమధురంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఘంటసాల పోలి ఉండేది. హీరోలందరూ ఆ వాయిస్కి బాగానే అడ్జస్ట్ అయ్యారు.
ఉమ్,
మొత్తం రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణరాజు ఇలా అందరికీ పాడాడు ఆయన. అందరూ ఏదో ఒకరిద్దరికి తప్పించి ఆ టైంలో ఆ ఉధృతి, ఆ ప్రవాహాన్ని తట్టుకోలేకపోయిన బాలసుబ్రహ్మణ్యం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంతటి వాడే ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు సినిమా అవకాశాలు లేక, పాటలు లేక కోరస్లో కూడా పాడిన సందర్భాలు ఉన్నాయని నేను విన్నాను, చదివాను కూడా.
ఉమ్, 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 ఉమ్,
సో మన ప్రేక్షకుల గురించి అసలు ఎందుకు జరిగింది, ఏం జరిగింది, ఇంత పీక్ లెవెల్లో ఉండి ఇంతమంది పాడుతున్న రామకృష్ణ ఆయన జీవితంలో ఏం జరిగింది, ఎందువల్ల ఆయన పతనం చెందాడు, ఏంటని మన ప్రేక్షకులు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఇది చాలా గమ్మత్తైన విషయం అండి. పతనం ఆయనకి ఎలా జరిగింది అనేది చాలా గమ్మత్తైన విషయం.
యాక్చువల్గా మీకు ఎన్టీ రామారావు ఘంటసాల మరణం తర్వాత నిప్పులాంటి మనిషి సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
నిప్పులాంటి మనిషిలో తనకంటూ తనకేమి పాటలు లేవు, డ్యూట్లు లేవు, మీరు చూడండి.
అవును.
తర్వాత అనంతముల అనుబంధం అనే సినిమా వచ్చింది.
అవును.
అనంతముల అనుబంధంలో ఆయనకు పాట ఉండదు, మిగతా వాళ్ళకి పాటలు ఉంటాయి.
అవును. అవును.
ఎందుకంటే SP Balasubrahmanyam tone, maturity levels NT రామారావుకు నచ్చేది కాదు.
అవును.
తను చిన్నపిల్లాడి టోన్ లాగా ఉండేది, తనకు సూట్ అవుతుందని ఆయనకు ఒక నమ్మకం.
అవును.
అలాగే రామకృష్ణ టోన్ కూడా పూర్తి స్థాయిలో ఆయనకి ఫిట్ అవ్వాల, ఎన్టీ రామారావు విషయంలో చెప్తున్నాను.
అవును. అవును.
కానీ రామకృష్ణ టోను నాగేశ్వరరావుకి బాగా సూట్ అయ్యేది, టెరిఫిక్గా సూట్ అయ్యేది.
అవును. అవును.
తర్వాత కృష్ణరాజు ఎంకరేజ్ చేసేవాడు, కృష్ణరాజు కూడా సూట్ అయ్యేది.
అవును.
అలాగే శోభన్ బాబు కూడా ఎంకరేజ్ చేసేవాడు.
అవును.
అప్పుడు ముగ్గురు కూడా అగ్ర హీరోలు అండి. వాళ్ళు ముగ్గురు కూడా చాలా అగ్ర హీరోలు.
అవును.
సినిమాలు చాలా వాళ్ళ మీద ప్రొడక్షన్లో ఉండేవి.
అవునవును.
కానీ కృష్ణ మాత్రం బాలసుబ్రహ్మణ్యాన్ని మాత్రం ఎంకరేజ్ చేసేవాడు ఆయన.
అవును.
అది అక్కడ ఉన్న పరిస్థితి. సో అగ్ర హీరోలు ఎవరు తన పక్కన ఉండకపోవడంతో బాలసుబ్రహ్మణ్యాన్ని ఒకనొక టైంలో మీరు అన్నట్టు కోరస్ కూడా పాడే పరిస్థితి వచ్చింది.
అవును.
తర్వాత రాజుబాబు, పద్మనాభం,
కమెడియన్స్ అల్లు రామలింగయ్యకి.
రామలింగయ్య ఇలాంటి వారు కూడా పాడే పరిస్థితికి వచ్చింది. దాంతో బాలసుబ్రహ్మణ్యానికి కృష్ణ సూచించారు, ఇలా నీ కెరీర్ పాడైపోతుంది, నువ్వు వీళ్ళందరికీ పాడద్దు, నా పాటలు నీకు ఉంటాయి, 10 సినిమాలు నాకు ప్రతి సంవత్సరం ఉంటుంది, ఉన్నాయి ఇప్పుడు కూడా, నా పాట నువ్వు పాడుకోవచ్చాలని కూడా చెప్పారు సలహా.
అవును. అదే అదే.
అయితే ఒకనొక టైంలో మీకు దర్శకుడు టి చలపతిరావు ఐడియా ఉండే ఉంటుంది.
అవును తెలుసు, తాతినేని చలపతిరావు.
చలపతిరావు దగ్గర కన్నీళ్ళు పెట్టుకున్నాడు బాలసుబ్రహ్మణ్యం. అన్నయ్య ఇలాగ నాకు అవకాశాలు లేవు, మరి ఈ రకమైన పరిస్థితి ఉంటుందంటే అప్పుడు చలపతిరావు చెప్పాడు ఆయన, బాలు నీకున్న టోన్తో నువ్వు పాడితే నీకు అవకాశాలు రావు, నువ్వు పాడితే ఘంటసాలలాగా పాడాలి, పాడితే ఘంటసాలలాగా పాడాలి, లేదా ఎన్టీ రామారావు పాడితే ఎలా ఉంటుందో, నాగేశ్వరరావు పాడితే ఎలా ఉంటుందో అలాగే నువ్వు పాడాలి.
అవును.
ఈ రెండు కనుక నువ్వు చేయకపోతే నీకు ఫలితం ఉండదని చెప్పాడు.
అవును. అదే అదే.
అప్పుడు ఒక సినిమా ఆ పాట రికార్డింగ్ ఏంటంటే ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అనే పాట అనమాట.
అవును.
దానికి ఆ పాట రికార్డింగ్ ఉండేటప్పుడు ఈ మాటలు ప్రభావితం చేసే బాలుని ప్రభావితం చేసి, లేదు నేను ఇలా పాడితే కుదరదని అక్కినేని నాగేశ్వరరావు తన టోన్తో పాడితే ఎలా ఉంటుందో ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను పాట పాడారు. ఇప్పుడు మీరు ఆ పాట నుండి అచ్చు అక్కినేని నాగేశ్వరరావు పాడినట్టుగానే ఉంటుంది.
అవును.
ఆ పాట రికార్డింగ్ అయిన తర్వాత అక్కినేని నాగేశ్వరరావు విన్నారు, ఎవరు ఇంత గొప్పగా పాడాడు బాలు అని చెప్పేసి ఆయన టర్న్ అయ్యాడు.
టర్న్ అయిన తర్వాత అది మొట్టమొదటి విజయం. తర్వాత మీకు ఎదురీత అనే సినిమా ఉంది. ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మాసిపోదా అనే పాట ఉంది.
అవును.
ఆ పాట రికార్డింగ్ ఎప్పుడు ఎన్టీ రామారావు వాయిస్ ఏదైతే ఉంటుందో అదే వాయిస్తో పాడారు ఆయన.
ఆయన బాలసుబ్రహ్మణ్యం సహజంగా మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ అండి.
మిమిక్రీ ఆర్టిస్ట్. అది విన్న ఎన్టీఆర్ కూడా ఫ్లాట్ అయిపోయాడు.
అవును.
ఇంకా అప్పటి నుంచి మీకు చిత్రం భలారే విచిత్రం, దాని కూడా సూరకన్నా, అది సూపర్ డూపర్ హిట్ అవడంతో ఎన్టీ రామారావుకి కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది.
అవును.
అప్పటి నుంచి రామకృష్ణ తప్పించారు. అక్కినేని నాగేశ్వరరావు తప్పుకున్నాడు, కృష్ణరాజు తప్పుకున్నాడు, ఆల్రెడీ కృష్ణ బాలసుబ్రహ్మణ్యం చేత పాడుతున్నాడు.
అవును. అవును.
దాంతో ఒక్కసారి మిమిక్రీ చేయడం వల్ల గాయకుడు రామకృష్ణకి అవకాశాలు దళాలను పడిపోయాయి.
అవును.
చివరికి ఆయన రెమ్యూనరేషను పాటలు పాడించుకునే వాళ్ళు కూడా ఏమనేవాళ్ళు, రేపు పొద్దున మీ ఇంటికి పంపిస్తామని డబ్బులు అనేవాళ్ళు. ఇప్పుడు రికార్డింగ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత అక్కడే ఇవ్వకుండా మీటింగ్కి పంపిస్తామంటే ఏమంటాడు ఆయన, సరే అని వచ్చేస్తాడు. ఆ మన్నాడు ఇంటికి పంపించేవాడు కాదు. ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి. మీకు ఇంకా ఒక తమాషా విషయం చెప్పమంటారా? ఇది మన ఇండస్ట్రీలో చాలామందికి తెలియదు. మాధవపెద్ది సురేష్ మ్యూజిక్ డైరెక్షను, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, ఎన్టీ రామారావు తీసినట్టు సినిమా.
అవును. అవును.
ఈ సినిమాలో సింగిల్ కార్డు రామకృష్ణ పిలిపించారు. మొత్తం పద్యాలు అన్నీ కూడా, పాటలు అన్నీ కూడా రామకృష్ణమే.
అవును.
రామకృష్ణ తబ్బిబ్బు అయిపోయాడు. ఏంటి అప్పటికి ఇది 84 విషయం సార్ నేను చెప్తాను, రిలీజ్ అయింది 84.
అవునవును.
అప్పటికి ఫేవరెట్ అయిపోయి ఉన్నాడు రామకృష్ణ.
అవును.
ఇంకేంది, ఎన్టీ రామారావు సినిమాలో పాటలు పాడితే ఇంకా నాకు భాగ్యం, నేనేదో కొనుక్కోవచ్చు, ఒక చిన్న అపార్ట్మెంట్, అప్పట్లో అపార్ట్మెంట్ తక్కువే కదండి, ఒక చిన్న అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు, ఎన్ని పాటలు పాడానంటే అప్పుడు పాటకి 4,000, పాటకి 4,000.
అవునవును.
బ్రహ్మాండంగా ఉందనుకుని వెళ్ళాడు. మ్యూజిక్ సెట్టింగ్ జరిగింది. మాధవపెద్ది సురేష్ అన్ని కంపోజ్ చేశాడు, పాడాడు. అన్ని పాటలన్నీ అయిపోయాయండి, పాటలన్నీ అయిపోయాయి. త్రివిక్రమలో డబ్బులు ఇవ్వాలి. త్రివిక్రమలో తాంబూలంలో అరటిపండు, వక్క, తర్వాత డబ్బులు పెట్టాడు. ఈ డబ్బులు లెక్క పెట్టుకుంటే ఎంత ఉందో తెలుసా అండి?
1116.
1116 ఉన్నాయి. రామకృష్ణ ఒకసారి స్టన్ అయిపోయాడు. ఏంటి అన్ని పాటలు పాడాడు, అన్ని పద్యాలు పాడాడు, ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాం అనుకున్నాడు. ఏంటి నువ్వు 1116 ఏం అడగలేడు, ఎవరిని అడుగుతాడు?
అవును.
ఎన్టీ రామారావు కానీ వెళ్ళి అడగలేడు, త్రివిక్రమరావు కానీ అడగలేడు. కక్కలేక మింగలేక బాధపడుతూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పక్కనున్న వాళ్ళకి చెప్పుకున్నాడు, ఇలాగే నాకు ఇలా 1116 ఇచ్చారు, ఇన్ని పాటలు పాడాను, బాధ్యత ఉంటుంది కదా చెప్పారు.
అవును.
చెప్పిన తర్వాత అప్పట్లో ఈ సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సినిమా రిలీజ్ అయింది.
దీనికి ఆ నోట ఆ నోట ఆ నోట వినపడింది. వినపడి సరే రామకృష్ణలో బాధపడుతున్నాడు, మనకి పాటలు పాడాడని. అప్పుడు ఏం చేశాడంటే తానా సభలు జరుగుతున్నాయి.
అవును.
తానా అంటే అమెరికాలో సభలు జరుగుతున్నాయి.
అవును.
రామకృష్ణ పిలిపించాడు ఆయన. పిలిపిస్తే వెళ్ళాడు ఆయన. ఎంత బ్రదర్ ఇలాగా తానాకి నేను పంపిద్దాం అనుకుంటున్నాను, నీకు మరి వెళ్తావా అంటే అన్నీ ఉన్నాయి అన్నయ్య గారు, కానీ నాకు వీసా లేదు అని చెప్పాడు. చెప్తే అప్పటికప్పుడు చొరవ తీసుకొని ఎన్టీ రామారావు ఎంజి రామచంద్రన్ పేషీలో కొంతమందిని ఉపయోగించుకొని తమిళనాడు నుంచి ఉపయోగించి త్వరగా వీసా తెప్పించి ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా రెమ్యునరేషన్ ఇప్పించి తానా సభకి పంపించి అక్కడ పాటలు పాడించడం జరిగిందండి.
అదే అదే.
ఆ విధంగా ఎన్టీ రామారావు తన రుణం తీర్చుకోవడం జరిగింది.
అవును.
అంటే ఇది ఎందుకు చెప్పానంటే ఆ తర్వాత చాలా సందర్భాల్లో అలాగే జరిగింది. రెమ్యునరేషన్ ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు.
అవును.
కొంతమంది బాలసుబ్రహ్మణ్యం పీక్లో ఉండగా రామకృష్ణ పాడించేవాళ్ళు కాదు, ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం కోపం వస్తుందని.
అవును. అంతే కదా మరి.
అందుకని ఆయనకి పాటలు ఆల్మోస్ట్ లేవు. ఇంకా ఆయన పాపం ఎంతో మంచి గాయకుడు.
అవును.
ఇలాంటి చేదు అనుభవం ఎదురయ్యి తానా సభలకు వెళ్ళి ఆ తర్వాత తానా సభలు లాంటి చోట కూడా అవకాశాలు రాక కచేరీలు అవి చేసుకుంటూ అక్కడ డబ్బులు సరిగా లేక చాలా ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడ్డాడండి ఆయన.
అవును.
ఆయన కళ్ళు కూడా పెద్దవండి, చాలా పెద్ద కళ్ళు ఆయన.
అవును. నేను చూశానండి కొవ్వూరులో ఓ 2 సార్లు ఆయన కచేరీ నేను చూశాను. సాయిబాబా గుడి ఉంది గోదావరి ఒడ్డున, అక్కడ కచేరీ చేయడానికి వచ్చాడు, 2 సార్లు వచ్చాడు, 2 సార్లు చూశాను. ఆ భక్త తుకారాము వాటిలో పాటలు పాడేయండి. అసలు సినిమాలో ఎలా ఉందో టోను ఆ స్టేజ్ మీద పాడిన పాట కూడా అలాగే ఉంది. కానీ విధివశాత్తు ఏమైందంటే ఆర్థిక సమస్యలు ఉండటం, ఆయన భార్య కూడా గాయనిమణి జ్యోతి ఆవిడ పేరు, దూరదర్శన్లో పాడేది, అక్కడే పరిచయం, లవ్ మ్యారేజ్.
అవునండి, ఆవిడ జ్యోతి, ఆవిడ దూరదర్శన్లో కూడా పాట పాడారు.
వాళ్ళ అబ్బాయి ఇతను సినిమా యాక్టర్, అతని పేరేంటి, రవికిరణ, రవికిరణ అతను స్నేక్ క్యాచర్ కూడా అతను,
రవికిరణ్, రవికిరణ్, రవికిరణ్. ఆ స్నేక్ కాసి అతని కళ్ళు కూడా పెద్దగా ఉంటాయి.
అతను గారు కూడా పెద్ద ఉంటాయి. దాంతో అనారోగ్యం వచ్చిందండి. అనారోగ్యం రావడం, థ్రోట్ క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ రావడం వల్ల ఆ చివరితో దాంతో బాధపడుతూనే ఆయన కన్నుమూశాడు. చివరిలో ఏవో ఈటీవీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు షోలు చేశారు, ఏవో సహాయం అందించారు. కానీ అప్పటికే it is too late.
ఒకటి గుర్తుపెట్టుకోండి గోపాలకృష్ణ గారు, మనిషి పీక్గా ఉన్నప్పుడు ఏది అడిగినా ఇస్తారండి.
Yeah,
కొండ మీద కోతిని తెమ్మన్నా తెస్తారు ప్రొడ్యూసర్లు కానీ మ్యూజిక్ డైరెక్టర్లు కానీ.
అంతే. అవును
ఒక్కసారి పతనం ప్రారంభమైన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఉంది చూసారా, అలాంటి అనుభవాలు ఎదురవుతాయండి.
అవును.
ఏది ఇవ్వరండి, చివరికి అవమానంతో వెళ్ళాల్సిందే తప్ప ఎంత గొప్ప వాళ్ళైనా ఇలాంటి చేదు అనుభవాలు ఎదుర్కోక తప్పదండి.
ఎవరు ఎందుకంటేనండి ఒక్కటే దీనికి కారణం అండి, సినీ ఫీల్డ్ అనేది is a business show.
నువ్వు 100 రూపాయలు ఖర్చు పెడితే నీకు దాని మీద 1000 రూపాయలు లాభం రావాలనుకుంటేనే వాడు 100 రూపాయలు ఖర్చు పెడతాడు. నువ్వు హీరో అయినా అంతే, నీకు డిమాండ్ ఉందా? ఒకనొక టైంలో సావిత్రి గారు ఆవిడ మంచి పీక్లో ఉన్నప్పుడు ఆవిడ కిళ్ళీలు వేసుకునే అలవాటు ఉండేది. ఓసారి షూటింగ్లో ఎక్కడో ఆవిడతో పాటు ఒక వ్యక్తిగత సహాయకురాలు ఉండేది, పాండాని ఉండేది కదా, దాంట్లో అన్ని తమలపాకులు అవి ఇవి అన్ని కట్టి రెడీగా ఉండేది, అందిస్తూ ఉండేది. ఓసారి షూటింగ్లో జరుగుతున్న రాలేదో మొత్తం ఏదో జరిగింది. జరిగి ఈవిడ నాకు కిళ్ళి ఏందో నా మైండ్ పనిచేయదు, నాకు కిళ్ళి కావాలంది. అర్ధరాత్రి ఎక్కడి నుంచి తీసుకొస్తారు రాత్రిపూట షూటింగ్. చివరికి వెతుక్కుంటూ వెళ్ళి ఎక్కడో తీసుకుని ఆ కిల్లి, ఆవిడ అడిగిన కిల్లీలు, నార్మల్ కిల్లీలు ఎక్కడైనా దొరకచ్చు, అవి కట్టించుకుని తీసుకొచ్చితే కానీ ఆవిడ షూటింగ్ స్టార్ట్ చేయలేదు. అలా వెలిగింది ఆవిడ. మరి చివరికి ఏమైందండి? చివరికి ఎక్స్ట్రాలతో పాటు ఎక్స్ట్రా కింద పక్కన కూర్చుని షూటింగ్లో భోజనం చేసే స్టేజ్కి వచ్చింది.
కుర్చీలు కూడా లేవండి.
కుర్చీలు కూడా లేకుండా నుంచుని భోజనం చేసిన సందర్భాలు. ఆవిడ తోటి ఆవిడ కింద పనిచేసిన హీరోలు, అప్పుడు చిన్న చిన్న పాత్రలు వేసిన వాళ్ళు హీరోల కింద ఉండి వాళ్ళు రాజభోగాలు అనిపిస్తుంటే ఆ స్టూడియోలో చెట్ల కింద కూర్చుని, మెట్ల మీద కూర్చుని ఎవడైనా పిలుస్తాడా, అవకాశం ఇస్తాడా, లేకపోతే పూట భోజనం గడుస్తుందా అని బాధపడిన సందర్భాలు ఉన్నాయి.
మెట్ల మీద కూడా
అంతే, ఎవరైనా అక్కడ ఫీల్డ్ అంతే. ఎలా నీ వల్ల ఏదైనా ఉపయోగం ఉందా, నువ్వు అడిగిందల్లా చేస్తారు. నీ వల్ల లేదు, నువ్వు ఏం చేసినా ఎంత బతిమాలినా ఏది చేయరండి.
సర్కస్ రాముడు సినిమాలో ఒక పిల్లల్ని కనేటువంటి దృశ్యం ఉంటుంది, ప్రెగ్నెంట్ గాని పిల్లల్ని కనే దృశ్యం, ఒక సన్నివేశం, చిన్న షాట్ అంతే. దానికి ఆవిడ 6 రోజుల పాటు ఆవిడ కూర్చోబెట్టారు.
అదే అదే
ఆ షాట్కి ఆవిడ మేకప్ వేసుకొని ఎప్పుడు పిలుస్తారా పిలుస్తారా అని ఎదురు చూసి 6 రోజులు వెయిట్ చేస్తే 6 రోజుల తర్వాత ఆయన పిలిచారు. ఆ షాట్లో నటించిన తర్వాత ఆవిడకి ఇచ్చిన రెమ్యునరేషన్ ఎంతో తెలుసా అండి? 6,000 రూపాయలు.
అదే మరి
6,000 రూపాయలకు 6 రోజుల పాటు ఆవిడ కుర్చీలో మేకప్ వేసుకొని మరి కూర్చుందంటే మహానటికి మరి అవమానం కాదా అండి?
అదే మరి చెప్తున్నా, అదే అంతే.
మేకప్ వేసుకొని ఎప్పుడు పిలుస్తారని ఎదురు చూడటం. మేకప్ వేసుకుంటే మీకు తినటానికి తాగడానికి ఉండదండి.
అవునవును.
మేకప్లో ఉన్నప్పుడు తినడానికి తాగడానికి అవదు.
అవునవును.
అది అలాంటి పరిస్థితి కూడా ఎదుర్కొన్నది ఆవిడ.
అవునవును.
అది కూడా చేదనుభవమే.
అవును. అలాగా ఏంటంటే కొన్నాళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎదుర్కొన్నాడు ఈయన వల్ల.
ఆ తర్వాత కాలం ఆయనకు అనుకూలంగా మారింది, ఈయనకి ప్రతికూలంగా మారింది.
అవును. అవును.
దాంతో అవకాశాలు లేకుండా పోయి రామకృష్ణకి, ఆయనకి అవకాశాలు లేకుండా పోయి.
అవును. కానీ బాలు కూడా తన సినిమాలో ఏదైనా ఒక పాట కూడా ఇప్పించుంటే బాగుండేమని కొంతమంది అభిప్రాయం వ్యక్తపరుస్తారండి.
నేను ఒక్కటి చెప్పనండి, నేను ఇప్పుడు అందుకే ఓ మాట చెప్పాను మీతో, సినిమా ఇండస్ట్రీ అనేది is a business show అండి.
ఆ, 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 ఆ.
అది బాలసుబ్రహ్మణ్యం అవనండి, రామకృష్ణ అవనండి, ఘంటసాల అవనండి, ఎవరైనా సరే.
ఉమ్. కానీ ఘంటసాల ఇప్పించేవారండి అవకాశాలు.
కానీ ఆయన పీక్లో ఉన్నాడు కాబట్టి, ఆయన పీక్లో ఉన్నాడు కాబట్టి ఇప్పించాడు.
ఆ, ఆ,
ఆయన పీక్లో లేకుండా ఉంటే ఆయన పట్టించుకునేవాళ్ళు కాదు, అంతే.
అవును. అవును. మరి బాలు పీక్లోనే ఉన్నారు కదండి, పీక్లో ఉన్నప్పుడు ఒక పాట ఆ,
అప్పటికి రామకృష్ణ పీక్లో లేడు, అప్పటికి రామకృష్ణ అనారోగ్యం పీక్లో లేడండి.
ఆ, ఆ, ఆ.
అందువల్ల లేకపోతే వాళ్ళు ఇప్పిస్తే ఇప్పించేవాడేమో. మనం ఇఫ్స్ అండ్ బట్స్ మనం ఇప్పుడు చెప్పలేము.
అవును.
జరిగింది ఏంటంటే అది.
అవును.
దాంతో ప్రతివాడు బాలు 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 అని అడగడం మొదలెట్టారు.
అవును.
ఈ రామకృష్ణ గారిని ఎవరు అడగలేదు.
అవును సార్.
దాంతో పాపం ఫేడ్ అవుట్ అయిపోయాడు.
అవును.
ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే అనారోగ్యం, క్యాన్సర్ రావడం.
అవును. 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 అవును.
పాపం ఎంత కష్టపడి ట్రీట్మెంట్ ఇప్పించినా అందరూ దానికి బాలు వీళ్ళంతా కూడా చాలా సాయం చేశారని టాక్ వచ్చింది సినీ పరిశ్రమ తరపు నుంచి.
ఉమ్. అవును. అవును.
అప్పటికి అడ్వాన్స్ అయిపోయింది.
అవును.
థ్రోట్ క్యాన్సర్ అని విన్నాను నేను, మొత్తానికి పోయారు. చాలా బాధాకరమైన పరిణామం అండి ఇది మటుకు.
ఏదైనా మన Satya TV ప్రేక్షకులు చాలా విషయాలు తెలియని మీరు చెప్తున్నారు. మీరు అడంగానే మా స్టూడియోకి వచ్చి విలువైన సమయాన్ని వెచ్చించి ఎంతో అమూల్యమైనటువంటి సమాచారం అందజేస్తున్నందుకు మా ఛానల్ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారాలు.
నమస్కారం అండి.